Shivakumar sir on this auspicious occasion. Shivakumar sir is a famous, famous leaf artist. Moreover, he is the organizer of Rangol celebration. Sir, please welcome. Next, I welcome our academic coordinator Nirmala ma'am onto the stage. I welcome Shilpa ma'am onto the stage. I would like to invite Nagalakshmi ma'am I would like to call Kishan sir onto the stage. I invite our academic coordinator Nirmala ma'am to speak a few words. స్పెషల్ గెస్ట్ వెరీ ఫేమస్ ఈ శివకుమార్ సార్ గారు అండ్ మై కొలీగ్స్ అండ్ మై స్టూడెంట్స్ వెరీ గుడ్ ఆఫ్టర్నూన్ సో టుడే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఐమ్ వెరీ థ్యాంక్ఫుల్ టు శివకుమార్ సార్ గారు బికాస్ ఆఫ్ గివెన్ దీస్ గుడ్ ఆపార్చ్యునిటీ అవర్ స్టూడెంట్స్ సో నాట్ ఓన్లీ స్టడీస్ వీఆర్ డవలప్ ఆల్ రౌండ్ డవలప్మెంట్ వీ నీడ్ టు దిల్డ్రన్ సో ఎవ్రీ స్టూడెంట్ హ్యావ్ హిడెన్ టాలెంట్ సో దట్ హెన్ టాలెంట్ లోని వీ కెన్ Uh, observe the every teacher please and request to all the teachers, every student have the different different kind of talents like singers, poets, so artists. So compulsory you need to check each and every student's talent. So you can observe the teacher student's talent, then you can encourage the student's better. then after that, so we are very thankful to Kumar sir. Every year you encourage our students and you good opportunity to our students sir thank you so much thank you ma'am i would like to invite our hindi faculty nagalakshmi ma'am to speak a few words सभी शिक्षकागण और मेरे प्यारे बच्चों अब सभी को शुभ दोपहर मैं आप सभी को पहले हमारे बड़ा सा कलाकार शिव कुमार साहब के बारे में मैं बात करना चाहती हूँ तो ऐसे कलाकार हमारे संगा रेड्डी नारायण खेड के उनके जन्म होना हमारे लिए बड़ा सा गर्व है क्योंकि हम भी इनसे प्रेरण होना चाहिए इन्होंने पीपल पत्तों पर बहुत सुंदर से चित्र बनाते हैं किन चित्र स्वतंत्र सेनानियों के और प्रसिद्ध हस्तियों के चित्र बहुत सुंदर से बनाते हैं तो हम भी इनसे प्रेरण हो हम भी हम फ्यूचर में कुछ करना चाहेंगे तो इन्होंने कक्षा पांच से चित्र बनाना शुरू किए हैं उन्होंने अपनी प्रतिभा से अब बड़ा सा कलाकार बन गए हैं तो हम भी इनसे प्रेरण होकर हम भी फ्यूचर में एक कलाकार बनना चाहिए तो ऐसे बड़ा सा कलाकार शिव कुमार सर ने हमारे पाठशाला बच्चों के लिए रंगोत्सव कंडक्ट करना ये बहुत बड़ा सा अवकाश है हमारे बच्चों के लिए तो ऐसे भी फ्यूचर में आप हमारे बच्चों के लिए ऐसे मौका देना चाहिए तो ये मेरी आशा है धन्यवाद सर थैंक यू सो मच आई रिक्वेस्ट आवर चीफ गेस्ट शिव कुमार सर ఇక్కడ ప్రెసెంట్ అయినా అందరం మీరు పార్టిసిపేట్ చేసినటువంటి కాంపిటీషన్స్ కి సంబంధించినటువంటి రిజల్ట్ వచ్చిన సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా ఎదురు చూస్తున్నటువంటి సమయం అవునా ప్రైజ్ మాకు ఎప్పుడెప్పుడు వస్తారా అసలు నాకు ఏ ప్రైజ్ వచ్చింది ఏమొచ్చింది అని అంత ఇటే ఉన్నది అసలు మనం ఏం చెప్తున్నాము ఏం ఎవరేం మాట్లాడను ఏదన్నా కానీ అని మన మనసు ఎక్కడుంది ప్రైజ్ల పైన ఉంది అవునా ఎందుకంటే నేను కూడా అక్కడ కూర్చొని అక్కడ పార్టిసిపేట్ చేసినప్పుడు నా మనసు కూడా అట్లనే ఉన్నాడు మేడం వాళ్ళు చెప్పినట్టుగా చిన్నప్పటి నుండి కూడా ఇదొక వృత్తిలాగా ఒక హాబీలాగా కొనసాగించుకుంటూ ఇప్పుడు ఒక స్థానంలో ఉండడం జరిగింది ఎంతోమంది విద్యార్థులకి నాకు వచ్చినటువంటి డ్రాయింగ్ని ఫ్రీగా ఉచితంగానే వాళ్ళకు సలహాలు సూచనలు ఇస్తూ ముందుకు తీసుకెళ్తున్నాను అందులో భాగంగానే ఇది మనకి రంగోత్సవ్ సెలబ్రేషన్ ముంబై మహారాష్ట్ర సిక్స్ ఇయర్స్ నుంచి కనెక్టింగ్ ఉంది ముంబై కూడా అప్పుడప్పుడు వెళ్ళి ఈ సందర్భంగా వస్తుంటాం ఈ తెలంగాణ ఈవెంట్ డైరెక్టర్గా మనకి బాధ్యతలు ఇచ్చారు వాళ్ళు ఇచ్చినటువంటి బాధ్యతని కాదనకుండా నా విధిని నిర్వహిస్తున్నాం నేను చేసేది ఏం లేదు నాకు తెలిసింది నాకు వచ్చింది నలుగురికి స్ప్రెడ్ చేయడమే నా హాబీలాగా నా సంతోషంగా భావిస్తాను అందులో మన స్కూల్ కూడా ఎన్నో స్కూల్ పార్టిసిపేట్ చేసినాయి ఇందులో కొన్ని లాక్స్ ఆఫ్ స్టూడెంట్స్ లక్షల మంది విద్యార్థులు పార్టిసిపేట్ చేశారు అందులో మన నారంగు నుండి మన పాఠశాల నుండి కొంతమంది పార్టిసిపేట్ చేశారు అందరు చేయలేదు అవునా అందరికీ అన్ని రావు ప్రతి ఒక్కరికి ఒక కళ ఉంటుంది ఇప్పుడు ఇక్కడ మనము టూ టూ హండ్రెడ్ టూ ట్వంటీ మెంబర్స్ ఉన్నాం ప్రతి ఒక్కరికి కూడా ఒక హాబీ ఉంటుంది అది ఏదైనా కావచ్చు కళలు మనకి అరవై నాలుగు కళలు అందులో ముఖ్యమైనవి ఐదు లలిత కళలు అందులో ఈ డ్రాయింగ్ ఒకటి మ్యూజిక్ డ్యాన్స్ కవిత్వం ఇట్లా వగైరా మెయిన్ ఫైన్ ఆర్ట్స్ అంటారు వాటిని ఇప్పుడు కరెక్ట్ స్టేజ్లో ఉన్నారు మీరు చిన్నప్పుడు ఈ స్థాయిలో ఉన్నప్పుడే మీలో ఉన్నటువంటి టాలెంట్ని బయటపడితేనే ఉన్నత స్థాయిలో అది ఒక స్థానంలో నిలుపుతుంది పేరెంట్స్ కానీ టీచర్స్ కానీ మీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా గుర్తిస్తేనే వాళ్ళు కూడా ఉన్నత స్థానానికి చేయగలుగుతాం అయితే పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరు కూడా విన్నర్సే అవునా క్లాస్ లో అందరు ఫస్ట్ వస్తారా వస్తారా అందరు ఫస్ట్ వస్తారా రా కాబట్టి ఇక్కడ మనం కూడా ఒక త్రీ ఫిఫ్టీ మెంబర్స్ లో ఒక టూ హండ్రెడ్ మెంబర్స్ పార్టిసిపేట్ చేశాం అందులో ఒక థర్టీ టూ ఫార్టీ మెంబెర్స్ కి వాళ్ళు చేసిన వర్క్ ని బట్టి అందరికీ కూడా అంగ్రెషన్ తెలియజేస్తూ ముగిస్తున్నారు ధన్యవాదాలు

for the coloring competition. えっ <laughs> 去你！ five to receive gold medal for coloring competition medal for coloring competition Award for coloring competition. competition.